ఈరోజు మా మార్కాపురం ప్రజలందరికీ కూడా సంతోషించదగ్గ రోజు. ఎందుకంటే చాలా సంవత్సరాల తర్వాత మా ఊరు చెరువు యొక్క అలుగు అనేది ఈరోజు పారుతా ఉంది. మా ఊరు చెరువు అలుగు పారుతుంది అని అంటే ఈ ప్రాంత ప్రజలకు ఇంకా 2 సంవత్సరాల వరకు బోర్లకు ఎటువంటి ఇబ్బంది ఉండదు అనేటువంటి పరిస్థితి ఈ ప్రాంత ప్రజల యొక్క నమ్మకం, ధైర్యం. అందుకనే మొన్న వచ్చినటువంటి మోంతా తుఫాన్ వల్ల అనేక రకాలుగా ఇబ్బందులు, సమస్యలు ఉన్నా కూడా ఎట్టి పరిస్థితుల్లో చెరువు నింపాలా అని చెప్పి ఓ పక్క మా శ్రేణులు, మరొక పక్క అధికారులు అందరి సహకారంతో ఆ కాలువల్ని రిపేర్లు చేయించడం, కాలువలు వెంబడి ఉన్నటువంటి కంప బిగించడం, ఇలా ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేసి ఎట్టకేలకు చెరువును అయితే నింపడం జరిగింది. మా తరపున అధికారులకు, శ్రేణులకు పనిచేసినటువంటి కష్టపడి పనిచేసిన శ్రేణులందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. అయితే ఈరోజు ఈ యొక్క ఏదైతే అలుగు పారుతుందో, ఈ అలుగు పారటం వల్ల వచ్చేటువంటి నీటి వల్ల బోడపాడు అని పక్కన ఉన్నటువంటి గ్రామంలో బోడపాడు చెరువు నిండాల్సిన పరిస్థితి ఉంది. అయితే ఆ చెరువును కూడా నింపాలా అన్న ఒక ఉద్దేశంతో ఈ మార్కాపురకు ఉన్నటువంటి 2 అలుగులలో ఒక అలుగును కొద్దిగా ఇసుక బస్తాలు వేసి వాటర్ కంట్రోల్ చేసి ఆ యొక్క వేస్ట్ గా పోతున్నటువంటి వాటర్ మొత్తాన్ని కూడా ఈ యొక్క బోడపాడు చెరువు నింపేదానికి మళ్లించమని చెప్పి అధికారులకు కూడా ఆదేశాలు ఇచ్చాం. ఒక వారం 10 రోజుల లోపల ఆ చెరువు కూడా నిండిపోతుంది. ఈ 2 చెరువులు నిండితే ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో సుమారు ఉన్నటువంటి 20-25 గ్రామాలకు వాటర్ సౌకర్యం కానీ బోర్ల నుంచి వచ్చేటువంటి వాటర్ సౌకర్యానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. అందుకనే ఎందుకంటే గత 20-25 సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో వాటర్ సమస్య మీద, నీటి సమస్య మీద ఎన్ని రకాలుగా పోరాడామో, ఎన్ని రకాలుగా కష్టపడ్డామో, ఎన్ని రకాలుగా ఈ ప్రాంత ప్రజలకు నీళ్ళ సమస్య లేకుండా చేయాలో అన్ని రకాలుగా ప్రయత్నాలు చేశాం. అయితే ఇక్కడ ప్రజలు పడినటువంటి కష్టాలు అన్ని కూడా చూసాం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ 2 చెరువులు, అలాగే వేములకోట చెరువు, ఈ 3 చెరువులు గిన ఉండే మాటితే చుట్టుపక్కల ఈ మార్కాపురం మండలం, తర్లుపాడు మండలాల్లో ఉన్నటువంటి గ్రామాలన్నిటికి కూడా వాటర్ సౌకర్యం అనేది ఇబ్బంది లేకుండా ఉంటుంది. అందుకనే ఈ రకంగా మేము ఈ ప్రయత్నం ద్వారా కష్టపడి అందరం కూడా ఆ చెరువులు నింపాలన్న ప్రయత్నంతో ముందుకు పోతా.